జత ఈరోజు వెలుగొండ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మార్కాపురం శాసనసభ్యులైనటువంటి ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాం. మరి ఆ వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ
ఈ యొక్క విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేలు రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుకుంట రూపాయలు. M Prabhakar Reddy, manager, Rishi packers private limited, Markapuram. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల సుబ్బిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు.
ఆ రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగా ఉన్నారు, ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా.
రాత్రి కరెంటు జనాలలో ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే జత అవలీలకు వస్తే మరి రైతు సంబరాలు, రైతు కేరింతలే. ఈ జతకు కేరింతలు ఆహ్వానం.
బసవా కేక సప్పచాలా తొక్కు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో
కరెంటు లేదు జనాలలో.
చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నువ్వా నేనా?
రెండు సింహాల పోరాటమే. ఆ!
నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్ మార్కాపురం డిఎస్ఆర్ వైన్స్.
ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ పై పైకే.
వందే వందే భారత్ ఎక్స్ప్రెస్ వెళ్ళిపోయినట్టే.
ఆహా! బయటికొచ్చి బరిలోకి దిగుతే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహాహా! అలివేలు మంగాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వెలుగొండలో ఆర్కే సింహాల వేట. యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో
వాతావరణం అనుకూలించింది కానీ
నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెంటపడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో జత పది నిమిషాల్లో, అనగా నిమిషం నలభై సెకండ్ల ముందని చెప్పాలా. అన్న సత్రంలో ఫ్రీగా పెడతారు భోజనాలు. ఆహా! కేక, భయమా భయమా చెప్పమంటారా? రెండు నిమిషాల పది సెకండ్ల ముందు. కేక, వెనకలున్నారు ఇంకా జతకు జతకు కాంపిటీషనే. India versus Australia versus Sri Lanka ముక్కోన పోండి.
కమిటీ వారు కోర్టులకు ఎవరు రానియద్దండి, లోపలికి బోర్డర్ లైన్ బయట ఉండాలా ఎవరైనా సరే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ వెనకలున్నాడు ఇప్పుడు. వెనకల సమయము లేదు మిత్రమా.
లోపల
ఊచకోత కోస్తా కత్తి వదలను, చెయ్యి మార్చను. బాబు డిఎంకే bulls నీ గొడుగు కొంచెం వెనక్కి పెట్టుకో.
తమ్ముడు పై నుంచి
ఇటు చివరికి వచ్చి తిరిగి మూడడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి అతిరథ మహారథులున్నారు. ఇంకా ఆహాహా, అబ్బో, ఆహా, కేక. ఎనభై వేల రూపాయలు కట్ట కట్ట. మూడడుగులు. సమయం మూడు నిమిషాలు. ఆహా, తొక్కినాడు పో. ఎక్సలెంట్. బారు హాఫు.
ఎవరైనా?